Hello my dear family, ఈరోజైతే మీకోసం అని చెప్పి రెండే రెండు ఇంగ్రీడియంట్స్తో పాకం పట్టే పని లేకుండా కొబ్బరి లడ్డు అయితే చూపిస్తానండి. దీనికి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ అంటే రెండేనండి. ఇక కావాలంటే మనము మరింత రుచి కోసం ఇంకా వేరే ఇంగ్రీడియంట్స్ కూడా వాడచ్చు. మరి అవి ఏమేమిటి అనేది వీడియోలోకి వెళ్ళిపోయి చూసేద్దాము. లడ్డు అయితే చాలా జ్యూసీగా ఉందండి. ఫస్ట్ అయితే వీడియోలోకి వెళ్ళి ఎలా చేయాలనేది చూసేద్దాము. దీనికోసం అయితే నేను ఇక్కడ పచ్చి కొబ్బరిని వాడుతూ ఉన్నాను. ఇంట్లో ఎప్పుడైనా పూజలు అవి చేసుకున్నప్పుడు మనకు పచ్చి కొబ్బరి చిప్పలు చాలా మిగిలిపోతూ ఉంటాయి కదా, ఎన్నని స్టోర్ చేస్తాం చెప్పండి. కొన్ని అయితే ఇలాగా పిల్లల కోసము మన కోసము ఎప్పుడన్నా స్వీట్ తినాలనుకున్నప్పుడు ఇలాగైతే స్వీట్ చేసుకుంటే సరే అండి, ఎంత రుచిగా ఉంటుందో. కొబ్బరి బెల్లము రెండూ వాడి చేస్తున్నాం కాబట్టి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. పచ్చి కొబ్బరినైతే ఇలాగా ఫ్రిడ్జ్లో పెట్టేసి ఒకరోజు ముందు తీసేసామంటే మనకి ఈజీగా చిప్ అనేది బయటకు వచ్చేస్తుంది. అప్పుడు మనం కట్ చేసుకోవచ్చు. లేదు అది మనకు అప్పటికప్పుడు చేసుకోవాలంటే ఇప్పుడు చిన్న ట్రిక్ చూపిస్తున్నాను చూడండి. చిప్పను గట్టిగా పట్టుకొని చాకుతో ఇలాగా సన్నటి ముక్కలుగా కట్ చేసినా కూడా మనకు చాలా ఈజీగా మనం కొబ్బరి చిప్ప నుండి కొబ్బరిని అయితే వేరు చేసుకోవచ్చు. ఈ రెండు కూడా మీకు యూజ్ అవుతాయి టిప్స్ అని అనుకుంటూ ఉన్నాను. ఇక్కడైతే నేను మూడు చిప్పల పచ్చి కొబ్బరిను అలాగా పొడవుగా సన్నగా తరిగి పెట్టుకున్నాను. దీనికి తగ్గట్టుగా నేను త్రీ బై ఫోర్త్ కప్పు వరకు కూడా బెల్లాన్ని తీసుకుంటూ ఉన్నాను. ముందుగా పచ్చి కొబ్బరిని వేసి కొంచెం బరకగా పట్టుకున్న తర్వాత బెల్లాన్ని కూడా అందులోకి వేసి మెత్తటి పేస్ట్ లాగా, మీ మిక్సీ ఎంత తిరిగితే అంత మెత్తటి పేస్ట్ లాగా ఒక యాలకి వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. మీ రుచికి సరిపడా, అంటే మీరు కాస్త తీపి ఎక్కువ తినే వాళ్ళైతే ఈక్వల్ రేషియోలో కూడా తీసుకోవచ్చు, లేదా తీపి చాలా తక్కువగా తినే వాళ్ళైతే ఒక కప్పు పచ్చి కొబ్బరికి హాఫ్ కప్పే తీసుకోవచ్చు. అది మీ టేస్ట్ని బట్టి బెల్లాన్ని అయితే అడ్జస్ట్ చేసేసుకోండి. ముందైతే స్టవ్ను వెలిగించి కొంచెం మందంగా ఉండే ప్యాన్ అయితే పెట్టేసుకోండి. నేను ఇక్కడ కుక్కర్ని అయితే పెట్టుకున్నాను. అది కొంచెం హీట్ అయ్యాక ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకున్నాను. నెయ్యి అయితే పూర్తిగా ఆప్షనల్ అండి. నెయ్యి లేకోకుండానే కుక్కర్లోకి ఈ గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి మిశ్రమాన్ని వేసేసి కలుపుతూ ఉన్నా కూడా మనకు ఇక్కడ లడ్డు అయితే చేసుకోవచ్చు. నెయ్యి వేస్తే ఏంటంటే మరింత రుచిగా ఉంటుంది, అంటే రుచి కాస్త పెరుగుతుంది అంతే తప్ప నెయ్యి కంపల్సరీ కావాలని కాదు. మనకి ఇక్కడ బెల్లము కొబ్బరి రెండు ఉంటేనే చాలు. ఇక ఇలాచీ ఫ్లేవర్ అనేది మీకు నచ్చితే ఇలాచీ వేసుకోండి, మాకు ఆ ఫ్లేవర్ నచ్చదండి అని చెప్తే ఇలాచీని ఫర్గెట్ చేసేయండి అంతే. ఈ రెండు ఇంగ్రీడియంట్స్ ఉన్నా కూడా మనం ఇక్కడ కొబ్బరి లడ్డు అయితే చేసేసుకోవచ్చండి. ఇక గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముద్దనంతా కూడా వేసేసి అడుగంటకుండా కాస్త పొయ్యి దగ్గరలోనే ఉండి కలుపుతూనే ఉండండి. ఇలా కలుపుతూ ఉంటే కాసేపటికి దీంట్లో ఉండే కొబ్బరి పాలు అలానే బెల్లము రెండు కలిసినప్పుడు కాస్త వాటర్ అనేది రిలీజ్ అయి ఉంటుంది కదా, అదంతా కూడా ఆవిరైపోయి కొబ్బరి మిశ్రమం అంతా కూడా దగ్గర పడుతుంది అనమాట. ఇలా దగ్గర పడుతూ ఉంటే మరింత రుచిగా ఉండడం కోసం నేను ఇంకో టేబుల్ స్పూన్ నెయ్యినైతే వేసుకుంటూ ఉన్నాను. మరొకసారి చెప్తూ ఉన్నాను, నెయ్యి యాలక్కి పూర్తిగా ఆప్షనల్, మీ ఇంట్లో ఉంటేనే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఓన్లీ బెల్లము కొబ్బరితోనే చేసుకోవచ్చు. చూస్తున్నారా, ఇలాగా కాసేపు మనం అలా కలుపుతూ ఉంటే మనకు ఈ కొబ్బరి మిశ్రమం అనేది బాగా దగ్గరికి వచ్చేస్తుంది. అడుగంటకుండా ఉండాలంటే తప్పకుండా కొంచెం మందంగా ఉండే ప్యాన్ని మాత్రమే తీసుకోవాలి, లేదా నాన్ స్టిక్ ప్యాన్ అయినా తీసుకోవచ్చు. కొన్నిసార్లు కొబ్బరి బెల్లం రెండు కలిపినప్పుడు సరిగ్గా మిక్సీ పడదు, ముందుగా అయితే కొబ్బరి మిక్సీ చేయండి. అలా కలుపుతూ ఉంటే మనకు ఈ మిశ్రమం అనేది బాగా దగ్గరకు వస్తుంది. మనకు చుట్టూ కూడా అతుక్కున్న మిశ్రమాన్ని అంతా కూడా ఎప్పటికప్పుడు తీస్తూ ఉండాలి, లేదంటే అంతా కూడా ఎండిపోయినట్లుగా అవుతుంది. చూస్తున్నారా, ఇంత దగ్గరకైతే వచ్చింది. మనం ఈ టైంలో ఒకసారి దీన్ని ఉండ చేసుకొని చూసుకున్నామంటే మనకు లడ్డు కట్టడానికి వస్తుందా లేదా అనేది తెలిసిపోతుంది. చూసారా, నేను ఇక్కడ ఇలాగ చిన్న లడ్డు చేశాను. నాకైతే మిశ్రమం అనేది దగ్గరకు వచ్చింది అని చెప్పి దించేశాను. స్టవ్ ఆఫ్ చేసుకుని ఇదంతా కూడా పూర్తిగా చల్లారనివ్వాలండి. లేదా కొంచెం వేడి అయినా మేము చుట్టుకుంటాము అని అంటే అది మీ ఇష్టము. నేనైతే పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే ఇప్పుడు మీకు చూపిస్తూ ఉన్నాను చూడండి. మనకు కావాల్సిన సైజులో లడ్డు అనేది ఇలాగ మనం రోల్ చేస్తూ ఉంటే మనకు లడ్డు షేప్ అనేది వస్తుంది. మీకు ఇప్పుడు ఒక ఇంపార్టెంట్ టిప్ చెప్తాను చూడండి. కొబ్బరి మనం మిక్సీలో వేసినప్పుడు మిక్సీ అనేది కొన్ని కొన్ని మిక్సీలు సరిగ్గా తిరగవు కదా, అలాంటప్పుడు ఈ కొబ్బరి వేసి అది సరిగ్గా మెదగలేదు అని మీకు తెలిస్తే మాత్రం కాచి చల్లార్చిన పాలను ఒక కాఫీ గ్లాస్లో ఒక హాఫ్ గ్లాస్ వరకు పాలనైతే యాడ్ చేసుకోవచ్చు. అంటే ఇది ఎవరికి మిక్సీలో కొబ్బరి సరిగా తిరగడం లేదు అనే వాళ్లకు ఇలాగైతే వేసుకున్నారంటే కొంచెం మనం కలిపేటప్పుడు టైం అనేది ఎక్కువ తీసుకుంటుంది అంతే. టేస్ట్ మాత్రం పాలు వేసినా పాలు వేయకపోయినా కూడా సేమ్ టేస్టే ఉంటుంది. చూసారా, నేను మీతో మాట్లాడుతూనే ఎన్ని లడ్డూలు చేసేసానో. మనకు మూడే మూడు కొబ్బరి చిప్పలతో ఇన్ని లడ్డూలు అయితే వచ్చాయో చూడండి. మూడు కొబ్బరి చిప్పలతో నాకు పాతిక లడ్డూల వరకు వచ్చాయి. అంటే నేను సైజ్ కొంచెం మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా మీడియం సైజులో అయితే లడ్డూలు చుట్టుకున్నానండి. ఇలా కనుక చేసుకొని ఇక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో ఉంచుకుంటే దాదాపు పదిహేను రోజులు పైనే ఉంటాయిలేండి. పదిహేను రోజుల వరకు మన పిల్లలు మనము వీటిని ఉంచొద్దు. ఒక్క లడ్డు తినాలని మనం డబ్బా ఓపెన్ చేస్తే చాలు రెండు మూడు ఇలా లడ్డూలు పోతూనే ఉంటాయి. చూడండి ఎంత జ్యూసీగా ఉన్నాయో లడ్డూలు, రుచి మాత్రం అద్భుతంగా ఉన్నాయండి. నా మాట నమ్మి ఒక్కసారి మీరు ఇలాగ ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది తప్పకుండా కమెంట్ చేసి షేర్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుంటుంది మీ సుధక్క. అంతవరకు సెలవు.